పుట్టుకతోనే కష్టాలకు అలవాటైన మన తండ్రి. ఆయన కుటుంబంలో ముగ్గురు అన్నలు, ఒక చెల్లెలు. చిన్నప్పటి నుండే స్కూల్ అనేదే తెలియదు. ఇంటి పొలాల్లోనే పనిచేసేవాడు. 21 ఏళ్ల వయసులో కుటుంబ బాధ్యతల కోసం దుబాయ్కి వెళ్ళాడు. మొదట కూరగాయలు అమ్మేవాడు. తరువాత టైరు పంక్చర్ షాప్లో పనిచేశాడు. అంతకు తరువాత ఒక స్టోర్ షాప్లో పనిచేశాడు. చివరగా ఆయన కాన్స్ ట్రాక్షన్ ఫోర్ మెన్గా చేశాడు. ఓసారి ఇండియాకు వచ్చి ఊరిలోని అమ్మాయితో పెద్దలు పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత కొద్ది నెలలే గడిచాయి, మళ్లీ ఉద్యోగం కోసం దుబాయ్ వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు సెల్ ఫోన్లు, ల్యాండ్ ఫోన్లు లేవు, లేఖలే మాధ్యమం. ఆ లేఖల్లో తమ పరిస్థితులు, భావనలు రాసేవారు. ఫోటోలు తీయాలంటే రీల్ కెమెరా. ఆ ఫొటోస్ వచ్చే వరకు 5 రోజులు. వాటిని పోస్టు ద్వారా పంపేవారు. తర్వాత రోజుల్లో టేప్ రికార్డర్స్ వచ్చాయి. తన గొంతు రికార్డు చేసి ఆ క్యాసెట్లు ఇంటికి పంపేవారు. వాటిని వినేటప్పుడు కళ్ళలో నీళ్ళొచ్చేవి. తన కుమార్తె పుట్టినప్పుడు దుబాయ్లోనే ఉండిపోయాడు. ఏటికి తిరిగొచ్చేలోపే బంగారాన్ని ఒకటి పిసిరేసినట్లు తన బిడ్డ చిన్ననాటి జ్ఞాపకాలు కోల్పోయాడు. కొద్ది కాలానికే కొడుకు పుట్టాడు. అతని చిన్ననాటి కాలాన్ని కూడా మిస్ అయ్యాడు. తండ్రి దూరంగా ఉండగా తల్లి కుటుంబం మొత్తం చూసింది. పిల్లల చదువు బాధ్యతలన్నీ ఒంటరిగా మోయింది. భర్త అవసరమైన వేళల్లో లేడు, కానీ ఆమె వెనకడుగు వేసింది కాదు. 30 సంవత్సరాలు విదేశాల్లో కష్టపడి ఒక ఇల్లు కట్టాడు. కుమార్తె పెళ్లి చేశాడు. కొడుకు గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. కొడుకు అడిగినా దానికన్నా ఎక్కువ ఇచ్చాడు. ఇప్పుడు వృద్ధులయ్యారు, కానీ కుమారుడు వారిని పట్టించుకోడు. తండ్రి మాట వినడు, తల్లి విలపించినా స్పందించడు. ఫోన్ చూడడం, తినడం, నిద్రపోవడం ఇదే జీవితం. ఇవాళ 65 ఏళ్లవాడు అయినా ఇంకా పనిచేస్తూనే ఉన్నాడు తన 30 ఏళ్ల కొడుకు కోసం. తల్లి మాదిరిగానే తండ్రి ప్రేమ కూడా అంతే అపారమైనది. ఇప్పటికీ దేశం వదిలి కుటుంబం కోసం పోరాడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ రోజుల్లో ఒక్క వీడియో కాల్ చేస్తే చాలు, అబ్బాయి నాన్నమ్మలతో మాట్లాడవచ్చు. కానీ ప్రేమ, బాధ్యతను మర్చిపోకూడదు. తల్లిదండ్రుల కోసం ఒక దళం, ఒక కౌగిలి చాలిపోతుంది. మన తల్లిదండ్రులు జీవితాంతం మన కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. కానీ మనం ఒకసారి ఆ త్యాగాన్ని గుర్తు చేసుకుంటామా? ఏ?